వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి. నిరుద్యోగ నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి. నిరుద్యోగ నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి. We want justice. We want justice. We want justice. We want justice. వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి. We want justice. We want justice. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
ఈరోజు డిఎస్సిని వాయిదా వేయాలంటూ నిరుద్యోగ జేఏసీ పక్షాన ఈరోజు కోరడం జరుగుతుంది. మరియు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పాలనలో మేము కంచెలు తీసేసినాం, మొత్తం ప్రజాభవనం మొత్తం ఓపెన్ చేసినాం. ఎలాంటి సమస్యకైనా విద్యార్థి లోకం కానీ, మహిళా లోకం కానీ, రైతు సంఘాల లోకాలు కూడా రావాలని చెప్పి, మరియు ఈరోజు ఓయూలో ఒక జర్నలిస్ట్ పోతే జర్నలిస్ట్ని కూడా నిర్బంధించి కొట్టడం జరుగుతుంది. ఇది ఎక్కడి న్యాయం? రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కోదండరామ్ గారు మరియు రియాజ్ గారు, గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు అయితే రోజు వార్తలలో మా మా గవర్నమెంట్ ఇంత మంచిగా చేస్తుంది, మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, అది ఇస్తున్నాం అని రియాజ్ గారు ఆ మాటలు కాదండి. మీరు ఒక ప్రొఫెసరు, మీరు ఒక గ్రంథాలయ చైర్మన్, మీరు కూడా మీకు కూడా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. ఆ కోచింగ్ సెంటర్లలో విద్యార్థి తపన మీకు తెలియదా? ఆ మొన్ననే టెట్ పెట్టారు. టెట్ పెట్టిన రెండు నెలలకే ఇది పెట్టడం సమంజసం కాదు. ఇప్పటికైనా తెలంగాణ గవర్నమెంట్, కోదండరామ్ గారు అయితే చెప్తారు ఇక ముచ్చట్లు చెప్పాలంటే, మేము తెలంగాణలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వేలాది లక్షలాది మందికి ఉద్యోగాల క్యాలెండర్ ప్రకటిస్తామంటారు. నిన్నేమో ఆ బల్మూరి వెంకట్ మరియు నూతి శ్రీకాంత్ గౌడ్ ఏమో చెప్తాడు, ఈరోజే పన్నెండు వేల మందికి క్యాలెండర్ ఓపెన్ చేసామంట. మరి టీజీఆర్టీసీ అని చెప్పి అదే టీజీఆర్టీసీలో జాబులు కాంగ్రెస్ వాళ్ళు ఏమో ప్రచారం చేస్తారు, మీ గవర్నమెంట్ ఏమో ఆ టీజీఆర్టీసీ ఎండి సత్యనారాయణ ఏమో ఇవన్నీ ఫేక్ అంటారు. మీ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంటే ఫేక్ గవర్నమెంట్. ఇప్పటికైనా నిరుద్యోగ చేసి పక్షాన మేము మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా అవసరం అనుకుంటే కేయూ విద్యార్థి జేఏసీ నుంచి మరియు ఓయూ విద్యార్థి నాయకులు అందరినీ కలిపి బహిరంగ సభ ఖచ్చితంగా పెడతాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తామని కోరుకుంటూ ఇప్పటికైనా వాయి రెండు నెలలు వాయిదా వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న ఏదైనా వర్గం ఉందంటే అది విద్యార్థి వర్గం, నిరుద్యోగుల వర్గం. ముఖ్యంగా తెలంగాణ వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, మన ఉద్యోగాలు మనకు వస్తాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎంతో మంది విద్యార్థి నాయకులు వందల రోజులు జైల్లోకి పోయి తెలంగాణ సాధించిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత మన ఉద్యోగాలు మనకు రావట్లేదని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాడుతున్న క్రమంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ముప్పై లక్షల మంది నిరుద్యోగులకి మేము ఉద్యోగాలు ఇస్తాం, మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తామన్న రేవంత్ రెడ్డి గారి మాట విని నిరుద్యోగ లోకం మొత్తం ప్రతి కాన్స్టిట్యున్సీకి పోయి స్వచ్ఛందంగా పోయి బస్సు యాత్రలు పెట్టుకొని, జీప్ యాత్రలు పెట్టుకొని పోయి మరి స్వచ్ఛందంగా సొంత పైసలు నిరుద్యోగులు ఖర్చు పెట్టుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించుకుంది నిరుద్యోగులకు మంచి జరుగుద్దని. తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులతో ఇస్తా అని మళ్ళీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి వెంటనే డిఎస్సిని వాయిదా వేయాలి. డిఎస్సి చదువుకోవడానికి కూడా సమయం లేని ఈ డిఎస్సి ఇప్పుడు వద్దు, ఒక రెండేళ్ళు కానీ మూడేళ్ళు కానీ మీరు డిఎస్సిని వెంటనే వాయిదా వేయాలని చెప్పేసి అక్కడ పెద్ద ఎత్తున ఓయూ కావచ్చు, కేయూ కావచ్చు, అశోక్ నగర్లో ఎంతో మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి రేవంత్ అన్న, మీరు ప్రభుత్వంలోకి రావడానికి ముఖ్య కారణం మీకోసం కష్టపడ్డది ఎవరైనా ఉన్నారు, నిజాయితీగా కష్టపడ్డది ఎవరైనా ఉన్నారంటే అది తెలంగాణ నిరుద్యోగులే. ఈ రోజు మీరు తెలంగాణ నిరుద్యోగుల్ని ట్రే కోచింగ్ సెంటర్లకు అమ్ముడు పోయిర్రని అవమానపరచడం ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తున్నాం. మీరు వెంటనే నిరుద్యోగ లోకానికి క్షమాపణలు చెప్పాలి. క్షమాపణ చెప్పి డిఎస్సిని వాయిదా వేస్తున్నామని చెప్పేసి ప్రకటించాలని చెప్పేసి మేము తెలంగాణ నిరుద్యోగ జేఏసీ పక్షాన కోరుకుంటున్నాం. అదేవిధంగా కోదండరాం సార్ గారు కావచ్చు, కోదండరాం గారు మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగులకు సారథ్యం వహించారు. ఈ రోజు మీరు తెలంగాణ నిరుద్యోగుల పక్షాన మాట్లాడాలి కోదండరాం గారు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొన్ననే ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న గారు, మీరు ఇంతవరకు ఏమన్నా నిరుద్యోగుల మీద ఈగ వాళ్ళ చెప్పు తీసుకొని కొడతా, కేసీఆర్ను కొడతా, కేటీఆర్ను కొడతా అన్నోళ్ళు ఈ రోజు కాంగ్రెస్ లో జాయిన్ కాగానే మరి నిరుద్యోగులే మీకు శత్రువులు అయిపోయారా?
ఈ రోజు మీరు గెలిచిందంటే దానికి ఎవరు కారణం? మీరు ఎక్కడికి వచ్చి ప్రచారం చేసిర్రు? మీరు ఏ కోచింగ్ సెంటర్లోకి వచ్చి ప్రచారం చేసిర్రు? ఏ లైబ్రరీకి వచ్చి ప్రచారం చేసిర్రు? ఎవరి అండ కావాలన్నారు? ఎవరి మద్దతు కావాలన్నారు? ఈ మద్దతు మీరు ఎమ్మెల్సీగా గెలవడానికి ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఒక నిరుద్యోగి అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కోరుతున్నాం. అదేవిధంగా విద్యార్థి లోకానికి నేను మద్దతు ఉంటా అని చెప్పేసి బల్మూరి వెంకట్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు, మీరు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నిరుద్యోగుల పక్షాన కొట్లాడి కేసులు భరించారు. మరి ఈరోజు నిరుద్యోగుల మీద కేసులు అయితే మీరు ప్రభుత్వంలో ఉండి ఎందుకు మాట్లాడట్లేదు? మీరు నిరుద్యోగులకు అండగా నిలబడతా అన్నారు, నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగుల గొంతుకైతా అన్నారు, ప్రభుత్వంలో మాట్లాడి నిరుద్యోగులకు కష్టం లేకుండా చూసుకుంటా అన్నారు. ఈ రోజు నిరుద్యోగులనే మీరు శత్రువుల్లా చూస్తున్నారు, అక్కడ కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నారు పోలీసులు నిరుద్యోగుల్ని. మీరు ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. మీకోసమా మేము ఈ ఇన్ని రోజు మీ తెలంగాణ అంటే కాంగ్రెస్ ను గెలిపించడానికి నిరుద్యోగులు కష్టపడ్డది ఇందుకోసమేనా? మేము దెబ్బలు తినడానిక కాంగ్రెస్ ను గెలిపించింది? మేము అన్యాయం కావడానిక కాంగ్రెస్ ను గెలిపించింది? మీరు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, అదేవిధంగా ప్రొఫెసర్ రషీద్ సార్ కావచ్చు, ఎవరైనా సరే మీరు వెంటనే తెలంగాణ నిరుద్యోగుల్ని మీరు కాంగ్రెస్ వైపు పనిచేయమని చెప్పింది మీరు, కాంగ్రెస్ ను గెలిపించమని చెప్పింది మీరు. ఈ రోజు మీరు మాట్లాడాలి. నిరుద్యోగులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీదే. లేకుంటే మాత్రం మీరు బీఆర్ఎస్ కన్నా ఘోరమైన గడ్డు కాలం మీరు రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉంటుందని. మీరు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కాలేదు, ఆరు నెలలు కాకముందుకే నిరుద్యోగుల్లో వ్యతిరేకత వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది మీరే ఆలోచించుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ వెంటనే డిఎస్సిని మరో రెండు నెలల పాటు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి మేము తెలంగాణ నిరుద్యోగ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.